కొన్ని కథలు గెలుపు గురించి కావు, చుట్టుముట్టబడినా వెనక్కి తగ్గని ఒక ఒక్కడి వీరత్వం గురించి. అభిమన్యుడు ఇంకా పుట్టకముందే, తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఒక గొప్ప విద్యను విన్నాడు: చక్రవ్యూహం. అర్జునుడు చెప్పింది చక్రవ్యూహం లోపలికి ఎలా వెళ్లాలో వరకే. బయటికి ఎలా రావాలో అర్జునుడు చెప్పలేదు. అది అక్కడే ఆగిపోయింది. అదేవిధంగా అభిమన్యుడి విధి కూడా అక్కడే ఆగిపోయింది. కురుక్షేత్రం యుద్ధంతో నిండిపోయింది. పాండవుల ముందు ఎవరూ చెరపలేని వ్యూహం నిలిచింది: చక్రవ్యూహం. పెద్ద పెద్ద యోధులు కూడా ఒక్క క్షణం ఆగిపోయారు. అప్పుడే ఒక యువకుడు ముందుకు వచ్చాడు. వయసు చిన్నది, కాని ధైర్యం మాత్రం పెద్దది. అభిమన్యుడు ఒక్కడే లోపలికి దూకాడు. ఒక్కొక్కడిగా వ్యూహపు పొరలను చీల్చుకుంటూ వెళ్ళాడు. శత్రువులు ఆశ్చర్యపోయారు, భయపడ్డారు కూడా. ఇంత చిన్న వయసులో ఇంత ధైర్యమా అని. అక్కడితో యుద్ధ నియమాలు కూలిపోయాయి. ఒక్కరికొకరు కాదు, అందరూ కలిసి ఒక్క అభిమన్యుడిపైనే దాడి చేశారు. అస్త్రాలు విరిగాయి, రథం నేలకూలింది. కాని అభిమన్యుడి ధైర్యం విరగలేదు. చివరికి అభిమన్యుడు నేలకూలాడు. యుద్ధం ఒక యోధుడిని కోల్పోయింది. చరిత్ర ఒక చిరస్థాయి పేరును పొందింది. ఆ క్షణంలో గెలిచినవాళ్లకే మాటలు రాలేదు. మౌనం మాత్రమే మిగిలింది. వయసు వీరత్వాన్ని నిర్ణయించదు. ఆ క్షణంలో ఎలా నిలబడ్డామో అదే నిర్ణయిస్తుంది. అభిమన్యుడు ఓడిపోలేదు. ఆ రోజు వీరం అంటే ఏమిటో చరిత్రకి చూపించాడు. కొన్ని మరణాలు ముగింపు కావు, అవే చరిత్రగా మారతాయి.